రాష్ట్రంలో స్థానిక సంస్థలకు సమరం సిద్ధమైంది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి మహబూబాబాద్ శాసనసభ్యులు భూక్యా మురళి నాయక్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, స్థానిక సంస్థల్లో ప్రజలకు ఏం చెప్పబోతున్నారు? అటు అభివృద్ధి, సంక్షేమం, ప్రజల్ని ఏమని ఓటు అడగబోతున్నారు?
మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఆశించినట్టుగానే అధికారంలోకి వచ్చింది. వచ్చినట్టుగానే అభివృద్ధి అదేవిధంగా సంక్షేమాలు రెండు గాడిన పడి ప్రజలకు ప్రతి ఒక్క సంక్షేమాన్ని అందిస్తూ ఉంది మన ప్రభుత్వం. నిజమైన పేదవాడు లబ్ధిదారులను గుర్తించి పార్టీలకు అతీతంగా గెలుపు ఓటముల వరకే పార్టీలు, గెలిచిన తర్వాత అందరూ సమానులే అన్న ఉద్దేశంతోనే మన ప్రభుత్వం ప్రజల్లోకి వెళ్తూ ఉంది. అందుకే ఇందిరమ్మ ఇల్లు చూసాం మనం. ప్రతి పేదోడికి కట్టుకోవడానికి ఇల్లు కష్టమయ్యి నిల్వన ఉండడానికి నీడ లేకపోవడంతో మన ప్రభుత్వం పేదోళ్ళను గుర్తించి ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు మంజూరు చేసింది. చేసినట్టుగానే ఇప్పుడు మన నియోజకవర్గంలో దాదాపు 10 ఇందిరమ్మ ఇల్లులు నేను గృహప్రవేశం కూడా చేయడం జరిగింది. చాలా చక్కగా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. వారు ఏ పార్టీనా చూడట్లేదు, పార్టీలకు అతీతంగా ఇచ్చాం కాబట్టి ప్రజలు సంతోషం ఉంది. ఎక్కడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎటువంటి ఎవరు కూడా ప్రభుత్వం వ్యతిరేకంగా మాట్లాడలేదు. కాబట్టి రేపు మేము డిక్లేర్ చేయబోయే క్యాండిడేట్లకు ప్రజల్లో భారీ మద్దతు ఉంది. మా సంక్షేమ పథకాలే మా ప్రజల్ని, మా కార్యకర్తల్ని మేము నిలబెట్టే సర్పంచ్లను గెలిపిస్తుందని మనవి చేస్తున్నాం.
అభ్యర్థుల ఎంపిక ఎలా ఉండబోతుంది? వారికి ఏం చెప్తారు అసలు?
అభ్యర్థుల ఎంపిక చాలా పారదర్శకంగా ఉండబోతా ఉంది. ఎందుకంటే ఢిల్లీలో, హైదరాబాద్లో తిరిగే నాయకుడు కాదు, మాకు స్థానికంగా ఉండే నాయకులు కావాలని చెప్పేసి సర్వేల ద్వారా ప్రజలందరూ ముక్త కంఠంతో అందరూ మురళీ నాయక్ టికెట్ ఇవ్వండి, గెలిపిస్తే ఇక్కడ మాకు సేవ చేస్తాడన్న రకంగానే ఏ రకంగానైతే వీరందరూ నన్ను శాసనసభకు పంపించిండ్రు. ఇప్పుడు అదే తీరుగా అదే పద్ధతిలో ఇప్పుడు నిన్ననే మండలపాటి అధ్యక్షులకు, ముఖ్య నాయకులకు అందరికీ ఫోన్లు చేసి మీ మీ గ్రామాలలో మీరు గ్రామ సభలు పెట్టుకోండి, అక్కడి నుంచే క్యాండిడేట్లు కన్ఫర్మ్ అయ్యేటట్టుగా చూడాలని చెప్పి చెప్తా ఉన్నా. ప్రజల మధ్యలో ఉండే నాయకుడు కావాలి, వాళ్ళకు పాలేరులాగా పనిచేసి వాళ్ళకు ఏ కష్టం ఉన్నా తన కష్టంగా భావించి అక్కడ అభివృద్ధి తీసుకునే విధంగా ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. గ్రామాలలో ప్రజలకు అంటి పెట్టుకొని ఎవరైతే వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకునే నాయకుడు ఉన్నాడో వారికి టికెట్ ఇద్దామని చెప్పేసి మేము ఆల్రెడీ డిసైడ్ అయినాం.
నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో మీరు ఒక అవకాశం వచ్చింది. అలాగే జిల్లాకు సంబంధించిన ఉమ్మ మురళి నాయక్ కూడా మరోసారి అవకాశం వచ్చింది. ఎలా చూడబోతున్నారు దీన్ని అసలు?
అదే వాస్తవంగా జిల్లా అధ్యక్ష పదవి అనేది మామూలు పదవి కాదు. వాస్తవానికి ఉన్నటువంటి అన్ని 35 జిల్లాల్లో మన మహబూబాబాద్ జిల్లా గిరిజన జిల్లా. గతంలో BRS పార్టీ నుంచి మాలోత్ కవిత గారికి గిరిజన మహిళ అని చెప్పి పోయినసారి జిల్లా అధ్యక్షురాలు ఇవ్వడం జరిగింది. ఈసారి కూడా సరే మున్సిపాలిటీలో మున్సిపల్ అభ్యర్థిగా, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్గా దాదాపు 5 సంవత్సరాలు ఎన్ని ఒత్తిళ్లకు లోనైనా కూడా, ఎన్ని కష్ట సుఖాలు ఉన్నా కూడా, అప్పుడున్నటువంటి MLA ఎన్ని బాధలు పెట్టినా కూడా పార్టీ మారకుండా చివరి వరకు తనే ఉండి కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ జెండా కింద పడకుండా మోసుకుంటూ చివరి వరకు మున్సిపాలిటీని కాపాడిన ఉమా మురళీ నాయక్ గారికి మన ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా కాబోయే భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు, వారిద్దరూ, అదేవిధంగా సోనియా మేడం గారు, వీరు, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీరందరూ కలిసి మహిళ అయితే బాగుంటుంది, గిరిజన మహిళ అని చెప్పేసి ఒక మంచి ఆలోచనతోటి మనకి ఇక్కడ గిరిజన మహిళ అని మా ఉమా మురళీ నాయక్ గారికి ఇక్కడ జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మన మహబూబాద్ నియోజకవర్గం, అదేవిధంగా మహబూబాద్ జిల్లా తెలిసిన జిల్లా, ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఏకైక నాయకురాలు కాబట్టి జిల్లా మొత్తం మాకు కనుసన్నలో పనిచేశారు. వాళ్ళకి ఏ కష్టాలున్నా మాకు చెప్పుకునేది. అదే అదనుగా వాళ్ళు కూడా వీరైతే బాగుంటుంది, మాకు నమ్మకంగా వీరు పనిచేస్తారనే ఉద్దేశంతో వాళ్ళకు భావంగా ఏర్పడింది కాబట్టి అందరూ ఉమా మురళీ నాయక్ పేరు చెప్పడం జరిగింది. ఆ రకంగానే హైకమాండ్ కూడా గుర్తించి ఉమా మురళీ నాయక్ జిల్లా అధ్యక్ష పదవి కట్టబెట్టడం జరిగింది.
ఈ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ పరంగా కొన్ని సామాజిక వర్గాలకు మాకు అవకాశం రాలేదని చెప్పేసి కూడా అంటున్నారు. వాళ్ళకి ఎలా చెప్తారు, ఏం చెప్తారు వాళ్ళకి?
నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇది రూల్ ఆఫ్ 6 అనే దాని ప్రకారంగానే ఈ ఎలక్షన్ ప్రక్రియ నడుస్తూ ఉంది. గతంలో ఏ రిజర్వేషన్ ప్రక్రియ అయితే ఉండిందో ఆ రిజర్వేషన్ కాకుండా రొటేషన్ పద్ధతిలో ఆ నెక్స్ట్ ఆ గ్రామంలో పాపులేషన్ జనాభా ఎక్కడైతే ఎక్కువ ఉందో ఆ జనాభాకే ఈ రకంగా ఈసారి వారికి మన టికెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరు అంటే అసంతృప్తిగా లేరు, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతూ ఉంది. కాకపోతే కొన్ని జనరల్ సీట్లు పెరిగినాయి. జనరల్ సీట్లలో ఖచ్చితంగా మేము బీసీలకు ఒక అవకాశం ఇస్తాం. బీసీ గణం ఏదైతే ఉందో బీసీ వాయిస్ని మేము నిలిపే విధంగా మా నియోజకవర్గంలో అయితే బీసీలకు సరైన న్యాయం చేసే విధంగా మేము టికెట్లు ఇస్తామని చెప్పేసి ఈ మహబూబాద్ టీవీ న్యూస్ ప్రకారం అందరి తరఫున తెలియజేస్తున్నాం.
ఏదైతే గతంలో మేము చేసినటువంటి పార్టీ పరంగా కావచ్చు, సంక్షేమ పరంగా కావచ్చు, ఇప్పుడు చేసినటువంటి ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి పరంగా కావచ్చు, ఈసారి ప్రజలు కూడా మమ్మల్ని ఆదరిస్తారు. ఏదైతే రూల్ ఆఫ్ రిజర్వేషన్ కావచ్చు, రొటేషన్ పద్ధతి కావచ్చు, రానటువంటి సామాజిక వర్గం కూడా మేము పూర్తి స్థాయిలో న్యాయం చేస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రావంత్, వెంకన్న, మహబూబాబాద్ జిల్లా.